Hi viewers, గతంలో నారా భువనేశ్వరిని అనరాని మాటలు ఘోరాతి ఘోరంగా వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, వైసీపీలో ఉన్న మిగతా వాళ్ళు కానీ మాట్లాడితే దేశంలో ఉన్నటువంటి టీడీపీ అభిమానులు అంతా స్పందించారు, ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు స్పందించారు, ఇక సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి కొంతమంది కూడా స్పందించారు. ఏది పెద్ద ఎన్టీఆర్ అంటే అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు అంటే అభిమానం ఉన్నటువంటి వాళ్ళు. బట్ అదే ఫ్యామిలీకి చెందినటువంటి జూనియర్ ఎన్టీఆర్ స్పందించలే. సరే, కళ్యాణ్ రామ్ అసలు ఎప్పుడు స్పందించినట్టు వదిలేయండి, జూనియర్ ఎన్టీఆర్ టాపిక్ వద్దాం. ఆ రోజు చాలామంది అన్నది ఏంటండి, జూనియర్ ఎన్టీఆర్ అసలు ఎందుకు స్పందించడు? స్పందించాడు, చాలా నార్మల్గా ఏదో స్పందించాలి కాబట్టి అన్నట్టు స్పందించాడు. అప్పుడు అంతా తప్పు పెట్టారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏమన్నారు, స్పందిస్తేనేమో ఇది ఇలా అంటారు, స్పందించకపోతే స్పందించదు అంటారు, ఏహే మీరు ఇంతారు అదిరే ఎదురండి. ఆ గుంపులో వైసీపీ బ్యాచ్ కూడా బోల్డ్ అంతమంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ స్పందించాడు చూసారా, ఇది స్పందన అంటే. Samantha విషయంలో జూనియర్ ఎన్టీఆర్ స్పందించాడే, చేతులు కట్టు కూర్చోలేము, నిరాధారమైన ఆరోపణలు ఎలా చేస్తారు ఏంటని చాలా ప్రాక్టికల్గా మాట్లాడాలి ఇక్కడ. నిన్న కొండా సురేఖ అన్నది ఏంటండి, Samanthaని తన దగ్గరికి పంపాలంటూ కేటీఆర్ Nagarjuna అడిగాడని, దానికి Samanthaని అడిగితే చీ కొట్టిందని, దాంతో ఇక మాకు అవసరం లేదు పంపించి ఇక్కడ ఆకులు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఈమె Samanthaని ఎక్కడ తక్కువ చేయాల, నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. ఎవరిని తక్కువ చేసింది ఇక్కడ? కేటీఆర్ని, అక్కినేని ఫ్యామిలీని. బట్ ఈరోజు అంతా Samanthaకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? నిన్న నేతో సహా ఇప్పుడు నాతో సహా ఎందుకు? వాళ్ళ విడాకులు అనేది ప్యూర్ పర్సనల్ అయితే దానిని పట్టుకొచ్చి పొలిటికల్ యాంగిల్లో తీసుకెళ్ళిపోయి అవతల మీద బురదలటానికి వేరే వాడి దగ్గర నువ్వు వెళ్ళు అన్నందుకు గాను Samantha చీకొట్టి వెళ్ళిపోయింది అన్నప్పుడు ఎంత దరిద్రం, ఎంత గలీజ్, తను ఘోరం కదా. అందుకే ఈరోజు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంతా స్పందిస్తున్నారు. నాకు తెలిసి ఈ టాపిక్ మీద వాళ్ళు స్పందించలేదు అని అనుకోవటానికి నాకైతే ఊరుగా అంతా స్పందించారు. Chiranjeevi, Venkatesh, Nagarjuna and Nani, Allu Arjun almost అనమాట. ఇంకెక్కడన్నా బిజీగా ఉండేవాళ్ళు లేదన్నప్పుడు సరే తర్వాత మాట్లాడుకునే వాళ్ళు తప్ప ఆల్మోస్ట్ అంతా స్పందించారు. జూనియర్ ఆర్టిస్టుల నుంచి ప్రొడ్యూసర్ వరకు, హీరోల వరకు, డైరెక్టర్ మొత్తం. నారా భువనేశ్వరి ఇండస్ట్రీకి ఎంతో ఫ్రెండ్లీగా ఉండే చంద్రబాబు నాయుడు సతీమణి కదా, ఆమె గురించి ఘోరాతి ఘోరంగా మాట్లాడినటువంటి కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళే కదా, గతంలో నిర్మాతలే కదా. ఆయన ఇండస్ట్రీలో ఎవరు ఎందుకు స్పందించలే? తర్వాత ఇక్కడ ఇందాక మాట్లాడుతున్నట్టు Samanthaకు సంబంధించి విడాకుల కారణం అది అన్నట్టుగా అన్నారు. కానీ అదే భువనేశ్వరి గారి విషయంలో అసలు నా ఊహకే అందటం లేదు. ఆ అన్నటువంటి దానిని అసలు నిజంగా సీరియస్గా తీసుకుంటే అసలు ఏమయ్యేది ఏంటి అని చెప్పేసి.
ఏకంగా నారా లోకేష్ పుట్టుకని అవమానించారు కదండి ఘోరాతి ఘోరంగా. అరే నారా భువనేశ్వర్ గారికి సంబంధించి ఆమె ఆడతననే శంకించారు కదండి, ఎంత ఘోరమండి అసలు. అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ ఎలా స్పందించాలని అసలు నిప్పులు చిమ్మాలన్నమాట. ఆయన కామెంట్స్ అవి కానీ పోస్టులు కానీ తేలిపోయింది అసలు అప్పుడు ఆయన స్పందించిన విధానం. ఈరోజు టీడీపీ వాళ్ళంతా అదే క్వశ్చన్ చేస్తున్నారు, ఏం దేవరా ఏమైపోయావు ఆనాడు, ఈ స్పందన ఆనాడు కనుక ఉన్నట్టయితే నిన్ను నెత్తిన పెట్టుకునేవాళ్ళు. ఇప్పటికి నీ సినిమాని మేము ఆదరిస్తున్నాం, దూరం పెట్టలా, ఎందుకంటే పెద ఎన్టీఆర్ మనవడు కాబట్టి. పెద ఎన్టీఆర్ పేరు చెప్పుకునే మీరంతా ఆయన కూతురైనటువంటి భువనేశ్వరాన్ని అనరాని మాటలు అంటూ ఉంటే నువ్వు నోరెత్తల కారణం ఆ వల్లభనేని వంశీ ఆ కొడాలని నీ బ్యాచ్ కాబట్టి. మేము ఎన్టీఆర్ మనుషులు చెప్పుకుంటుంటే ఏదో అనుకున్నాం, ఇదిగో ఇదే అర్థమైపోయింది. ఇక ఆనాడు జగన్గా సంబంధించి నువ్వు ఎంత భయపడ్డావు ఏంటన్నది ఎన్టీ రామారావు పేరు మీద ఉన్నటువంటి యూనివర్సిటీ పేరును మారుస్తూ ఉంటే వైఎస్ఆర్ కూడా పట్టుకొచ్చి నువ్వు చేసిన హడావుడి మేము చూసాం. సో జగన్ అంటే భయపడి ఆ రకంగా నువ్వు అని చెప్పేసి గట్టిగా ఈరోజు పోస్టులు పెడతా ఉన్నారు. Coming to Chiranjeevi. Chiranjeevi మంత్రిని ఏకంగా నాకు తెలిసి ఆమె మంత్రి పదవి పోయేంత వరకు Chiranjeevi వెనకడుగు వేసేటట్టు లేడు. ఏకంగా నేను గతంలో మంత్రిగా చేసిన ఒక పార్టీలో, పనిచేసిన పార్టీలో ఇటువంటి వాళ్ళు ఉండటమా అని చెప్పేసి గట్టిగానే పెడుతున్నాడు ఆయన. అండ్ నేను ఆల్రెడీ స్పందించాడు. అండ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మిగతా చాలామంది వీరంతా పవన్ కళ్యాణ్ విషయంలో పోసాని కృష్ణమురళి కూడా ఒక పిచ్చి కుక్క ఘోరాతి ఘోరగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ తల్లిని అనరాని మాట అన్నాడు. పవన్ కళ్యాణ్ కూతురు పసిబిడ్డలని ఘోరాతి ఘోరంగా మాట్లాడాడు వాళ్ళ గురించి. ఎంత నీచాతి నీచం అంటే ఆ రోజు యాజ్ ఎ జర్నలిస్ట్ నేనే ప్రెస్ క్లబ్లో ఇటువంటి పనికి మాలినోడికి మీరు ఇచ్చారా, సరే ప్రెస్ క్లబ్లో మీటింగ్ అన్నారు, ఓకే పెట్టుకున్నాడు. బట్ అతను మాట్లాడుతున్నప్పుడు కట్ చేసి మైకు ముందు బయటికి వెళ్ళడం నువ్వు తోలాలి కదా, అంత బూతులు మాట్లాడుతున్న వాడిని అక్కడ ఎలాగుంచారా బాబు అని చెప్పేసి నేను ప్రెస్ క్లబ్ డైరెక్ట్ క్వశ్చన్ చేశాను. నా ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టాను. ఏకంగా సీనియర్ మోస్ట్ ఆనాడు ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్గా చేసిన వాళ్ళు ఎవరైతే వాళ్ళని కూడా ట్యాగ్ చేసుకుంటూ వెళ్ళాను. సో అంత ఇదిగా నేను రెస్పాండ్ అయ్యా. నేను పవన్ కళ్యాణ్ అభిమాని కాదు మరలా, జనసేన అభిమానిని కాదు మరలా, బట్ పవన్ కళ్యాణ్ యొక్క ఆ క్యారెక్టర్ నేను గౌరవిస్తానన్నమాట, మాట కట్టుబడి ఉండటం. సరే ఇప్పుడు విషయం ఏంటి, ఆ రోజే సినీ ఇండస్ట్రీ చెందినటువంటి వాళ్ళంతా కూడా స్పందించి పోసాని కృష్ణమురళి లాంటి ఒక పిచ్చి కుక్కని బహిష్కరిస్తే ఇండస్ట్రీ నుంచి ఈరోజు Samantha విషయంలో కావచ్చు, అక్కినేని ఫ్యామిలీ విషయంలో కావచ్చు, అడ్డదిడ్డగా నోరు జారేవాళ్ళు కాదు బయట. నేను నిన్నే చెప్పున్నా, ఫోన్ ట్యాపింగ్ విషయంలో వీళ్ళ విడాకులు కారణమైందంటే ఏదన్నా పర్సనల్ విషయం ఏదన్నా ఉంటే లీక్ చేసి ఉంటాడేమో, అది ఇద్దరి మధ్య మనస్పర్ధలు కారణమైందేమో, నా ఇష్టాలు నాకుంటే నీ ఇష్టాలు నీకుంటాయి, బట్ వీటి మీద కూడా నీ దాన్ని ఏం చెప్ప, నువ్వు రుద్దటం ఏంటి, నీ ఇష్టాలని కరెక్ట్ కదని అలా ఏమన్నా అనుకుని ఏమన్నా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసి విడాకులు తీసుకుంటారు ఇద్దరు కూడా మ్యూచువల్గా అని మాట్లాడుకున్నాం. గతంలో కూడా మాట్లాడుకున్నాం ఇదే టాపిక్. బట్ నేను కొండా సురేఖ ఏం మాట్లాడింది ఏంటన్నప్పుడు నాకు పిచ్చి వేసింది, వామ్ము ఏంది ఎంత మాట్లాడింది ఈమె అని చెప్పేసి. ఎంత ఘోరం అసలు అది. సో ఎలా ఇక్కడ దాకంటే ఆనాడు పోసాని కృష్ణమురళి కూడా ఇంతే ఘోరంగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ విషయంలో, ఆయన తల్లి విషయంలో రిమైనింగ్. మరి Chiranjeevi గారు తల్లి గారు కూడా ఆమె కదా, ఏం చేయాలి అసలు ఆయన? ఇండస్ట్రీలో ఈరోజు Chiranjeevi గారు ఒక స్టెప్ తీసుకుంటే దానికి సపోర్ట్ వచ్చి ఎంతమంది ఉంటారండి? ఆనాడు Chiranjeevi గారు స్టెప్ తీసుకున్నట్టయితే మంచు ఫ్యామిలీ కానీ, నందమూరి ఫ్యామిలీ కానీ, akkinenifamily అంతా కూడా అడుగేసేవాళ్ళు ముందుకి. బట్ ఆ వేళ వేయలే, ఎందుకు? జగన్ చూసి భయపడ్డాడు Chiranjeevi కూడా. అప్పటికే కరోనా వల్ల సినీ ఇండస్ట్రీ చితికిపోయింది. ఆ తర్వాత థియేటర్ యాజమాన్యాలు మా వల్ల కాదు బాబు అని చెప్పేసి ఫంక్షనల్గా మార్చేస్తున్నారు. ఇక నిలబడాలి అంటే టికెట్ రేట్లు పెంచుకోవాలి. జగన్ రెడ్డి ఏకంగా టికెట్ రేట్లు తగ్గించాడు, సమోసా రేటు కానీ ఘోరంగా తగ్గించాడు. దాంతో నెత్తి నోరు మొత్తుకుని లబోదివమంటే ఆడికెళ్ళి చెప్పుకుంటే కష్టాలన్నీ ఆ జగన్ వచ్చేసి రాజాది రాజ, రాజమార్తాండ, రాజ గంభీర అన్నట్టు ఆ ముసిముసి నవ్వులు, ఆ పులకేసి చూపులతో ఇంక వాళ్ళని భయపెట్టాడు. చివరికి ఒప్పించుకున్నాడు. ఏ రకంగా నువ్వేం చెప్తే అదేనయ్యా, నీ టాపిక్ మేము ఇన్వాల్వ్ కాము, మా దారి మాది, నీ దారి నీది అన్నట్టుగా వాళ్ళ చేత చెప్పించుకొని పంపించాడు. ఇక ఆ తర్వాత సినిమాలు ఏ రోజు ఎప్పుడు కూడా జగన్ విషయంలో నోరెత్తలు ఎవరు కూడా. ఈ పోసాని కృష్ణమురళి అనడానికి కారణం ఏమంటే జగన్ ఇచ్చే స్క్రిప్టే. పోసాని విషయంలో మనం ఏదైనా స్టెప్ తీసుకుంటే మరలా ఇండస్ట్రీకి నష్టం, ఆ రోజు ఆ రకంగా ఉండిపోయినారు. మరి ఈ రోజు ఎలా ఏంటి అంటే ఇక్కడ Revanth Reddy government and Congress government, అవునన్నా కాదన్నా కాంగ్రెస్ ఎన్నోసార్లు నేను విమర్శించాను. బట్ ప్రజాస్వామ్యానికి సంబంధించి వాళ్ళు కొన్ని విషయాలు కట్టుబడి ఉంటారు. ఇటువంటి మూమెంట్లో ఇక్కడ రాహుల్ గాంధీని కూడా అమలా కోట్ చేస్తూ మానవత్వం మర్యాదను కనుక మీరు విశ్వసిస్తే, నమ్మితే మీ మంత్రి మీద చర్యలు తీసుకొని మాకు క్షమాపణ చెప్పచ్చు అని చెప్పేసి అన్నారు. Nagarjuna వచ్చేసి క్లియర్గా చెప్పాడు, ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నాను, హైదరాబాద్ వచ్చాక నేను లీగల్ నోటీసులు ఇచ్చి తీరుతాను, ఈ విషయం వెనక తగ్గేది లేదు అన్నాడు. సో ఆ రోజు పోసాని కృష్ణమురళి విషయంలో, ఆ రోజు కొడాలి నాని వల్లభనేని వంశీ విషయంలో ఇదే సినీ పరిశ్రమ వాళ్ళు కనుక స్పందించాల్సిన స్పందించుంటే ఎవడు ధైర్యం చేసేవాడు కాదు. ఈరోజు అల్లు అర్జున్, వెంకటేష్ అంతా స్పందించారండి, ఫీలింగ్ హ్యాపీ. కనీసం ఇప్పుడన్నా నోరు తెరిచారు. మా సినీ బతుకులు వచ్చేసి మేమేందో నటించినట్టు మేము బతుకుతూ ఉంటే మీ పొలిటికల్ దానికి మమ్మల్ని ఎందుకు పట్టుకొస్తున్నారు, కరెక్ట్ కాదని చెప్పేసి. శ్రీకాంత్ ఓదెల దసరా సినిమా డైరెక్టర్ అతను చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. బతుకమ్మ పండుగ చేసుకున్నటువంటి ఈ రోజులలో ఒక ఆడబిడ్డని ఇంకో ఆడపిల్ల, తెలంగాణ ఆడబిడ్డ ఆ రకంగా ఏంటంటే నా వల్ల కావట్లా. Samantha అనబడే వ్యక్తి రంగస్థలం సినిమాలో నటిస్తున్నప్పుడు, ఆ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు నేను గమనించిన దగ్గర నుండి ఆమె సినీ ఇండస్ట్రీ దొరికిన ఒక వరం.
అటువంటి మనిషిని ఈరోజు ఇలా ఈ రకం మాట్లాడుతుంటే ఎంత ఘోరమని అన్నాడు. Samantha సింపుల్గా చెప్పింది, ఒక ఆడపిల్ల ఎదగడానికి ఎంత కష్టం మీకు తెలియదా? అదే సినీ ఇండస్ట్రీ ఎంత కష్టం మీకు తెలియదా? అన్నీ భరించి ఓవర్కమ్ చేసిన ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా మీరు అన్నటువంటి విడాకులు అది ప్యూర్లీ మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఇద్దరు పర్సనల్ థింగ్ అండ్ ఇద్దరు ఇష్టపూర్వకంగా విడిపోయిన సామరస్యపూర్వకంగా, అసలు దానికి రాజకీయాలకి ఏం సంబంధం చెప్పేసి గట్టిగానే చెప్పాల్సిన విధంగా చెప్పింది. నేను మరలా చెప్తున్నా, కొండా సురేఖ గారి యొక్క మంత్రి పదవి పోవటం అయితే ఖాయమని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవరూ కూడా ఆమె వ్యాఖ్యలకు సపోర్ట్ చేయటం లేదు. ఏదో మా మంత్రి కాబట్టి మా పార్టీ కాబట్టి వాళ్ళు అన్నటువంటి ఉద్దేశం కేటీఆర్ని కానీ వీళ్ళని కాదు అని అంటున్నారు కానీ బట్ ఆమె వాడినటువంటి పదాలు ఘోరం, అసలు భరించలేం. సో ఫైనల్లీ రాహుల్ గాంధీని కూడా కోట్ చేస్తున్నట్టు అమల, మరి ఎంత దూరం వెళ్ళేది ఏంటో చూద్దాం.